Praise lord. దేవుని నామంలో మీకు శుభములు. ఈరోజు నా ప్రశ్న ఏంటి అంటే, Where is your focus? నీ దృష్టి దేని మీద ఉంది? ఏ పర్పస్ లేకుండా మనిషి ఈ లోకంలో లేరండి. ప్రతి ఒక్క మనిషి పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక మన జీవితంలో ఫుల్ఫిల్ అవ్వకుండా ఉండటానికి అపవాది ఎన్నో డిస్ట్రాక్షన్స్ని తీసుకొస్తూ ఉంటాడు. ఇన్ని డిస్ట్రాక్షన్స్ మధ్యలో కూడా దేవుడు మన కోసం ఉద్దేశించిన ఆ ప్లాన్స్ మీద మన ఫోకస్ ఉంచుతున్నామా, లేకపోతే అపవాది తీసుకొస్తున్న ఆ డిస్ట్రాక్షన్స్ మీద మన యొక్క ఫోకస్ని చేంజ్ చేస్తున్నామా అనేది మనం చెక్ చేసుకోవాలి. వాక్యంలో మనం చూసినట్లయితే దావీదు జీవితంలో ఒక సందర్భం ఉంది. ఆ సందర్భం ఏంటి అంటే, ఎప్పుడైతే దావీదు యొక్క అన్నయ్యలు యుద్ధానికి వెళ్తారో, దావీదు యొక్క తండ్రి దావీదుని వాళ్ళ అన్న అన్నల కోసం ఫుడ్ తీసుకెళ్ళమని అడుగుతారు. ఎప్పుడైతే దావీదు తన అన్నల కోసం ఫుడ్ తీసుకొని వెళ్తాడో, ఫిలిష్తీయుడైన గొలియాత్ అరుపులు వింటుంటాడు. ఆ అరుపులు విన్న వెంటనే దావీదు ఒక మాట అంటాడండి, జీవం గల దేవుని సైన్యములను తిరస్కరించడానికి ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు అని ఒక మాట అంటాడు. ఆ మాట విని వారిని చంపితే బహుమానం ఏమొస్తుంది అని చెప్పేసి తన పక్కనున్న వ్యక్తిని అడుగుతూ ఉంటారు. ఈ కన్వర్సేషన్ మొత్తం ఎలియాబు దావీదు యొక్క అన్నయ్య వింటారు. అన్నయ్య విని దావీదుతో, ఇదిగో నీ హృదయంలో ఉన్న చెడుతనం నాకు తెలుసు, నీ గర్వం నాకు తెలుసు, యుద్ధం చూడాలనుకుంటున్నావా అని చెప్పి తన అన్న దావీదుతో అంటారు. ఆ స ఆ సందర్భంలో దావీదు వాళ్ళ అన్నయ్యతో కూర్చొని ఆర్గ్యూ చేయ చేసి ఉండొచ్చు. మీరు నన్ను ఇట్లా అంటున్నారు ఎందుకు, నేనేం అలా కాదు, లేకపోతే నేను నాకు అనాయింటింగ్ ఉంది అని చెప్పి ఏదో ఒకటి ఆర్గ్యూ చేసి ఉండొచ్చు. కానీ దావీదు అలా చేయలేదండి. First Samuel seventeen chapter thirty వర్స్లో చూస్తే, నేనేం చేశాను అని ఒక మాటని అక్కడి నుండి తొలగి తిరిగి ప్రక్కకు వెళ్ళిపోయాడంట. ఎందుకు అలా వెళ్ళాడంటే దావీదుకు తెలుసు, నా పర్పస్, దేవుడు నన్ను ఇక్కడ ఎందుకు ఉంచారు అంటే నా అన్నతో నేను ఆర్గ్యూ చేయడానికి కాదు, కానీ ఇదిగో ఆ ఫిలిష్తీయుడైన గొలియాతుని చంపి ఆ పని బట్టి దేవునికి మహిమ రావడం కోసం నన్ను ఇక్కడ ఉంచారు, కాబట్టి నా పని ఇది కాదు, నా గమ్యం అది అని చెప్పి ఆ గొలియాతుని చంపడానికి వెళ్ళిపోతుంటారు. మన జీవితంలో కూడా అంతే కదా. కొన్నిసార్లు మనకి మన గమ్యం తెలిసినా కూడా కొన్ని స్ట్రక్కింగ్ పాయింట్స్ వచ్చినప్పుడు అలాంటి పాయింట్స్ దగ్గర ఆగిపోతూ ఉంటాం. అన్నెసెసరీగా మనుషులకి మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలని అనుకుంటూ ఉంటాం. లేదా కొన్ని పరిస్థితులను బట్టి మన చుట్టూ ఆ మూసివేసిన ఆ తలుపులు బట్టి అట్లా కూర్చుని స్ట్రక్ అవుతాం. కానీ దేవుడు మన కోసం ఉద్దేశించిన ప్లాన్స్ వైపు మనం చూడమండి. అదే మనలో ఉన్న డిఫెక్ట్ అన్నమాట. కానీ మనం ఎప్పుడైతే మన స్ట్రక్కింగ్ పాయింట్స్ని దాటుకొని దేవుడు మన కోసం ఉద్దేశించిన ఆ గమ్యం వైపు చేరుతామో, ఖచ్చితంగా దేవుడు దావీదుకి ఎలాగైతే ఫిలిష్తీయుడైన గొల్యాతు పైన విజయాన్ని ఇచ్చారో అలాగా మనకు కూడా విజయాన్ని ఇస్తారు. ఖచ్చితంగా మనం విజయవంతులంగా దేవుని దేవుని నామానికి మహిమ తీసుకొస్తాము. ఈ చిన్ని మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.